Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఈ వీడియో పెట్టడం నా భాగ్యంగా భావిస్తున్నాను. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారు మీకు? ఆ రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి, భరత శత్రుఘ్నులు కూడా ఉంటారండి. మరి ఇంకా రామయ్యతో పాటు హనుమంతుడు, రాముడు ఎక్కడుంటే హనుమంతుడు అక్కడే. ఇంతకీ విశేషం ఏంటంటే, మరి జగన్మోహన సీతారామస్వామి అంటే నిజంగా జగన్మోహనాకారుడే కదా రామయ్య తండ్రి. ఇంకా చెంపకు చారడు కళ్ళతో ఆ సీతమ్మ తల్లి చూడండి, వయ్యారాలు పోతూ గారాబాలు పోతూ మన రామయ్య తండ్రి ఒడిలో కూర్చుని ఉందన్నమాట ఆ జగన్మాత. చక్కగా చిన్న సిగ్గు ఆమె ముఖంలో కనిపిస్తుంది. అలాగే తల కొంచెం పక్కకి ఇలా వంచుకుని రామయ్య తండ్రి భుజాలకు ఆనుకున్నట్లుగా ఎంత వయ్యారంగా గారాబంగా కులుకులొలుకుతూ మన రామయ్య తండ్రి ఒళ్ళో కూర్చుందో చూసారా? మరి ఆ భాగ్యం ఆమెదే కదా. మా కాకినాడ ప్రతాప్ నగర్ వాటర్ ట్యాంక్ దగ్గర శ్రీ జగన్మోహన సీతారామస్వామి వారి ఆలయంలో ప్రత్యేకత అదేనండి. మరి సీతమ్మ తల్లి రాముల వారి ఒడిలో తొడపై కూర్చుని ఉంటుందన్నమాట. ముద్దులొలుకుతూ సింగారాలు ఒలుకుతూ మరి ఆమె వయ్యారాలు ఆమె గారాబాలు చూస్తుంటే ముచ్చటగా ఉంటుంది. ఎంత అందంగా కళకళలాడిపోతున్నారో ఆ సీతారాములు. మరి ఆ భాగ్యం నాకు మాత్రమే కాకుండా మీ కళ్ళకు కూడా చూపించాలని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి అందరినీ వీడియోలు తీయనివ్వరు కదండి. ఆ గుడి ప్రాంగణంలో వాళ్ళందరూ కూడా పౌరోహిత్యం చేసే పురోహితుల వారు కూడా కొంచెం సాన్నిహిత్యంగా నాతో ఉంటారు కాబట్టి ఈ వీడియో వచ్చిందన్నమాట. అందరి బంధువయా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా అన్నట్లుగా మరి మనల్ని అందరినీ ఏ కష్టకాలంలో నుంచైనా బయటపడేయడానికి ఆదుకునే ప్రభువు ఆ రామయ్య తండ్రే కదండి, ఆ సీతమ్మ తల్లి. ఇంకెవరు మన కష్టంలో వస్తారు చెప్పండి? నేను మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు శ్రీ జగన్మోహన సీతారామాలయంలో కార్తీక పౌర్ణమి సంబరాలు అంబరాన్నంటాయంటే నమ్మండి. ఆ వీడియో నేను మీకు రేపు వీడియోలో చూపిస్తాను. అదంతా కూడా ఆ దీపాల వెలుగు దేదీప్యమానంగా వెలిగిపోతుంటే రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. నిన్న రామాలయంలో పండగ వాతావరణం చూస్తుంటే అక్కడే ఉండిపోవాలనిపించింది. ఆ దీపాల వెలుగు అబ్బా ఎంత బాగుందనుకుంటున్నారు.
మరి కాల్చిన మందుగుండు సామాను చాలా అందంగా వెలిగిపోయిందండి. నిజంగా వైకుంఠం ఎక్కడో లేదు, ఇక్కడే ఉందా అనిపించింది. అలాగే ఇక్కడ చూసుకుని శివాలయానికి వెళ్ళాం. ఆ పండగ వాతావరణాన్ని కూడా మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరి కోసం, మీ అందరి కన్నులు పుణ్యం చేసుకోవాలని, మీ జీవితాలకు ఆ భాగ్యం కలగాలని ఈ వీడియో తీసి నేను మీకు పెడుతున్నాను. ఎక్కడి నుంచో మీరు రాకపోయినా ఇక్కడి నుంచే మా స్వామివారు ఆయన దర్శన భాగ్యం, మన తల్లి సీతమ్మ తల్లి ఇద్దరూ వాళ్ళ దర్శన భాగ్యాన్ని మీకు కలిగిస్తున్నారు. ఆ పుణ్యం, ఆ భాగ్యం నాకు కలిగినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మీరిచ్చే లైకు మరెన్నోసార్లు మా రామయ్య తండ్రి దర్శనం మీకు కలిగేలా చేస్తుంది.